Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, నేను డీటెయిల్స్ అందిస్తాను. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్కి అర్జెంట్ అయితే మాత్రం ప్రస్తుతానికి నేను చెప్పే వరకు బుక్ చేసుకోకండి. పర్లేదు, ఏ టైంలో అయినా మీకు అవైలబుల్ టైంలో మాకు చెప్పండి రీడింగ్, మేము బుక్ చేసుకుని రెడీగా ఉంటాము, నో ప్రాబ్లం అనుకునే వాళ్ళు మాత్రం ఈ ఈ వన్ వీక్ కొంచెం ఈ one week ten days adjust చేసుకోగలరు. ఎందుకంటే కొంచెం ఇంట్లో ఫంక్షన్ ఉంది, ఇంకా వేరే వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి, నేను అన్నిటినీ మేనేజ్ చేయలేకపోతున్నాను. సో మీరు బుక్ చేసుకుని అయితే రెడీగా ఉండండి. నేను ఏదో ఒక టైంలో మీకు రీడింగ్ తీసుకోవడానికి ట్రై చేస్తాను, ఖచ్చితంగా తీసుకుంటాను. బట్ అది టైం నేను ముందే ఇన్ఫామ్ చేస్తాను మీకు. రైట్, నో ప్రాబ్లం. మీ సెషన్స్ నేను కంప్లీట్ చేస్తాను, బుక్ చేసుకుని రెడీగా ఉండండి మీరైతే. రైట్, ఇక్కడ ఏమిటి ఇవాళ టాపిక్ ఏమంటే you versus third party. Me partner మీ ఇద్దరిలో ఎవరి మీద ఎక్కువ ఇష్టము ప్రేమ ఉంది చూద్దాం, ఓకేనా? అది చేద్దాం అనుకున్నాను ఈరోజు, చూద్దాం. ఇక్కడ మీ ఎనర్జీస్, ఇక్కడ THIRD PARTY energies చూద్దాం. మీ పార్ట్నర్ మనసులో మైండ్లో ఏం జరుగుతుంది, ఎవరి గురించి ఏం నడుస్తుంది క్లియర్గా చూద్దాం. ఇక్కడ ఫస్ట్ THIRD PARTY విషయాన్ని చూద్దాం. Please angels guide me. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ THIRD PARTY గురించి ఏం థింక్ చేస్తున్నారు, తన మనసులో THIRD PARTY గురించి ఎలాంటి feelings ఉన్నాయి. Knight of Pentacles, Six of Cups, the Judgement, Knight of Swords, Four of Swords, Four of pentacles. <laughs> Okay, కనపడుతున్నాయి కదా, right. Bottom of the deck the strength. ఇక్కడ పెడతాను. నెక్స్ట్ మీ విషయంలో ఇక్కడ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఎలాంటి feelings ఉన్నాయి మీ మీద? ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్కి మా వ్యూవర్స్ మీద ఎలాంటి feelings ఉన్నాయి? Five of pentacles, moon, two of pentacles, page of pentacle, page of cups, magician, eight of swords, <laughs> bottom of the deck temperance. At present feelings మీ మీద చూడండి. Nine of cups, nine of pentacles, nine number చాలా ప్రామినెంట్గా వస్తుంది. మీ డేట్ ఆఫ్ కావ birth కావచ్చు, లేకపోతే మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ birth కావచ్చు. ఇక్కడ bottom of the deck temperance, right. ఇప్పుడు ఫస్ట్ మీ గురించి చూద్దాము. మీ గురించి తన మైండ్లో ఏముంది, ఆలోచిస్తున్నారు, ఏం థింక్ చేస్తున్నారు, రైట్. ఇక్కడ మిమ్మల్ని పాస్ట్లో మీ పర్సన్ చీటింగ్ ఎనర్జీస్ కనపడుతున్నాయి. THIRD PARTY issues వల్ల చీటింగ్ చేశారు అనేది కనపడుతుంది. ఎందుకంటే మీ పార్ట్నర్ చాలా మేనిఫెస్ట్ చేస్తున్నారు అట్ ప్రెసెంట్. ఇప్పుడు తను చేసిన childish behaviour, childish mind set, కానీ మీ మీద చాలా ప్రేమ ఉంది. అది సీరియస్ అన్ని కాకపోయినా ఒక తెలియని ఒక ఎమోషన్, తెలియని ఒక ప్రేమ అయితే ఉంది, స్వచ్ఛమైన ప్రేమ అయితే ఉంది. మిమ్మల్ని చేజ్ చేయాలి అనుకుంటున్నారు. మేబీ ఇప్పుడు మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండుంటే, సపరేషన్లో మీరు బ్రేకప్లో ఉండుంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని చేజ్ చేయాలనుకుంటున్నారు. కానీ మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారో అని భయపడుతున్నారు. తను వచ్చి మీతో అప్రోచ్ అయినా, మెసేజ్ చేయాలనుకుంటున్నా, కాల్ చేయాలనుకుంటున్నా, మీరు ఎక్కడ కాల్ కట్ చేస్తారో, మీరు ఎక్కడ చూసి కూడా మెసేజ్ రిప్లై ఇవ్వరో, తను ఒకవేళ మిమ్మల్ని అప్రోచ్ అయితే తను మీరెక్కడ రిజెక్ట్ చేస్తారో, మొఖమాటం లేకుండా రిజెక్ట్ చేస్తారో అన్న ఒక భయం ఒకటి ఉంది. అందుకనే సాడ్ మోడ్‌లో ఉన్నారు. ఆహ్, ఒక చాలా డిసప్పాయింట్‌మెంట్, డిప్రెషన్‌లో కనపడుతున్నారు మీ పార్ట్నరు. బట్ అగైన్ ఆహ్, తన emotions ని బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. Up and down, up and down, up and down అవుతూ ఉన్నాయి. మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీ యొక్క ఆలోచనలోనే తను ఆహ్, ఇమాజినేషన్‌లో మీ యొక్క ఆలోచనలోనే తను కట్టుబడిపోయి ఉన్నారనమాట. ఓపికతో ఆహ్, పాస్ట్‌లో మీ ఇద్దరి మధ్య జరిగిన సిట్యుయేషన్స్ అన్నీ తలుచుకుంటూ ఆహ్, ఆ బాధ నుంచి బయటకొస్తున్నారు. తనకు కూడా బాధగానే ఉంది. ఆ బాధ నుంచి తను బయటికి రావడానికి ట్రై చేస్తున్నారు. పేషెన్సీ తోటి ఆహ్, వెయిట్ చేస్తున్నారు అనేది ఇక్కడ కనపడుతుంది. ఆహ్, ఇన్నర్ చైల్డ్‌ని కామ్ చేసుకుంటూ ఆహ్, తన emotions ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటున్నారు. ఎందుకు అనంటే ఇక్కడ మీరు చాలా ఆహ్, అన్ని విధాల ఆహ్, సెల్ఫ్ సఫిషియెంట్ పర్సన్ మీరు. మీ అందం కానీ, మీ ఆహ్, ఫైనాన్షియల్ స్టేటస్ కానీ, మీకు ఏ ఏ దీనికి లోటు లేదు. ఈవెన్ దో మీరిక్కడ ఆహ్, మీరు మ్యారీడ్ అయినా, ఈ పర్సన్ మ్యారీడ్ అయినా ఆల్రెడీ ఆహ్, తన విష్ ఏంటి? మీరే. తన విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ మీరే. ఓకేనా? ఇక్కడ తను ఒకవేళ ఆహ్, తను అక్కడ మ్యారీడ్ కాకపోయినా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మ్యారేజ్ ప్రపోజల్ తీసుకురావాలి. THIRD PARTY తోటి ఆహ్, ఒక జడ్జ్‌మెంట్ అంటే ఆహ్, డివోర్స్ టైపు. ఒకవేళ మ్యారీడ్ అయ్యుంటే అలా తీసేసుకొని ఆహ్, దానికి టైం పడుతుంది. ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. ఆహ్, టెన్ ఆఫ్ కప్స్ మీతో తను ఆహ్, మ్యారేజ్ రిష రిలేషన్‌లోకి ఎంటర్ అవ్వాలి. ఇక్కడ జడ్జ్‌మెంట్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యుంటే ఆహ్, అక్కడి నుంచి జడ్జ్‌మెంట్ తీసుకొని అంటే ఆహ్, సపరేషన్ అయ్యి మీ లైఫ్‌లోకి ఎంటర్ అవ్వాలని, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే తన విష్ ఫుల్‌ఫిల్‌మెంట్ మీరే. ఓకేనా? ఇక్కడ మీ విషయంలో ఇది జరుగుతుంది. అండ్ ఇక్కడ మీ ఆహ్, THIRD PARTY విషయంలో తను ఏం ఆలోచిస్తున్నారు? ప్రస్తుతం ఏం థింక్ చేస్తున్నారు? తన ఇంటెన్షన్స్ ఏంటి అని చూస్తే ఆహ్, THIRD PARTY సిట్యుయేషన్‌లో ఉంటూ కూడా తను ఎవరి గురించి ఆలోచిస్తున్నారు? పాస్ట్ పర్సన్ ఎవరు? మీతో past six of cups past person ఎవరు? మీ గురించి థింక్ చేస్తున్నారు ఇక్కడ. తన లైఫ్‌లో ఇద్దరున్నా కూడా మీ గురించి తను థింక్ చేస్తున్నారు. ఒక ఒకవేళ THIRD PARTY సిట్యుయేషన్‌లో తను ఉన్నా కూడా అట్ ప్రెజెంట్ మీ గురించే థింక్ చేస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ఉన్న లవ్ బాండింగు, ఆ మెమోరీస్ అవన్నీ గుర్తు చేసుకుంటూ తను ఏ వర్క్ చేసుకుంటున్నా, ఈవెన్ ఆహ్, మూవీస్ చూస్తున్నా, మ్యూజిక్ వింటున్నా, మీ గురించిన ఆలోచనలే తనకి ఎక్కువ వస్తూ ఉన్నాయి. ఆ మ్యూజిక్ నుంచి మీ పాస్ట్ మెమోరీస్‌ని రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. ఆహ్, రిలాక్స్ మోడ్‌లో ఉన్నా కూడా తను మీ గురించే థింక్ చేస్తున్నారు. పది మందిలో ఉన్నా కూడా మీ గురించే ఆలోచిస్తున్నారు తను అని ఇక్కడ కనపడుతుంది. అట్ the same time ఇక్కడ మీ పార్ట్నర్ ఏమో THIRD PARTY నుంచి ఆహ్, ఫోర్ ఆఫ్ సోర్డ్స్ ఆహ్, బ్రేకప్ కోరుకుంటున్నారు. ఎందుకు బ్రేకప్ కోరుకుంటున్నారు అనేది, బ్రేకప్ ఎందుకు అనంటే ఇక్కడ ఆహ్, జడ్జ్‌మెంట్ ఆహ్, ఇక్కడ మీ మీ ఎనర్జీస్‌లో కూడా ఆహ్, జడ్జ్‌మెంట్ కార్డ్ వచ్చింది. చూపిస్తా ఉండండి. మీ ఎనర్జీస్‌లో కూడా జడ్జ్‌మెంట్ ఏంటంటే ఆహ్, ఫ్యామిలీతో జడ్జ్‌మెంట్ అంటే ఆహ్, టెన్ ఆఫ్ కప్స్ ఫ్యామిలీతో జడ్జ్‌మెంట్ అంటే ఫ్యామిలీ నుంచి ఆహ్, ఆహ్, డిస్ట్రాక్ట్ అయ్యి దాన్నేమంటారు? సెపరేట్ అయ్యి మీ రిలేషన్‌లోకి రావాలి అని తన ఆలోచన. ఆహ్, ఇక్కడ four of swords judgement. Third party తోటి బ్రేకప్ తీసుకొని ఎండ్ చేసుకొని అక్కడ సిట్యుయేషను మీ లైఫ్‌లోకి ఎంటర్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారు. బట్, బట్ ఇక్కడ THIRD PARTY మాత్రం ఫోర్ ఆఫ్ పెంటికల్స్. ఆహ్, THIRD పార్టీకి మీ పార్ట్నర్‌ని వదులుకోవడానికి ఇష్టం లేదు. అండ్ మీ పార్ట్నర్‌కి తనకై తనకు సంబంధించిన ఇన్‌సెక్యూరిటీస్ చాలా ఉన్నాయి. Financial insecurities maybe. ఆహ్, ఇక్కడ వాళ్ళ కార్డ్స్‌లో చూడండి, అసలు కప్ కార్డ్స్ రాలేదు. ఆహ్, THIRD PARTY సిట్యుయేషన్‌లో. హ్మ్. మీ సిట్యుయేషన్‌లో కప్ కార్డ్స్ చూడండి. నెక్స్ట్ హ్మ్. ఎట్ ప్రెజెంట్ THIRD PARTY మీ పార్ట్నర్‌ని వదలడానికి ఇష్టపడట్లేదు. అట్ the same time me పార్ట్నర్ కూడా వదిలించుకోవాలని ఆలోచిస్తున్నారు. కానీ కొన్ని ఇన్‌సెక్యూర్ feelings అయితే ఆహ్, తనకున్నాయి. ఒకవేళ ఇక్కడి నుంచి నేను ఎండ్ చేసేసి బయటికి రావాలి అంటే ఆహ్, మేబీ ఫైనాన్షియల్ ఇష్యూస్ కొన్ని ఉంటాయి కదా! ఆహ్, అలిమనీ లాంటివి, అలాంటివి ఆహ్, అవి ఇవ్వాలి. THIRD PARTY ఎక్కువ డిమాండ్ చేస్తూ అట్లా ఎట్లన్నా తను వదలకుండా వెళ్ళాలని ఎక్కువ డిమాండ్ చేయడం ఇట్లా చేస్తున్నప్పుడు, తను ఆ డిమాండ్స్‌కి అనుగుణంగా తన సంపాదన గాని, తన తను ఎఫర్ట్స్ పెట్టలేకపోవడం వల్ల కొంచెం స్ట్రక్ అయ్యి ఉంటున్నారు. ఆహ్, తన ప్రాసెస్ లేట్ అవుతుంది. ఆహ్, నైట్ ఆఫ్ పెంటికల్స్ అంటే చాలా స్లో మూవింగ్, నత్త నడకనమాట. Slow moving energy. ఆహ్, ఎందుకు మీ లైఫ్‌లోకి ఇంత ఇదున్నప్పుడు మీ లైఫ్‌లోకి ఎందుకు రావట్లేదు? ఎందుకు కాల్ చేయట్లేదు అంటే రీజన్ ఇదే. తను ఇవన్నీ మీతో చెప్పలేరు. అక్కడ THIRD PARTY వదలట్లేదు. తనకున్న ఇన్‌సెక్యూరిటీస్ తనకున్నాయి. మీ పార్ట్నర్‌కున్న ఇన్‌సెక్యూరిటీస్ మీ పార్ట్నర్‌కున్నాయి. అక్కడి నుంచి వదిలించుకొని రావాలంటే మీ పార్ట్నర్ సంథింగ్ ఏదో ఆహ్, ఆహ్, లీవ్ చేసేయాలి. ఆ లీవ్ చేయడానికి తనకి ఆహ్, చూడండి, తనకి ఎనర్జీ సరిపోవట్ల. శక్తి సరిపోవట్ల. ధైర్యం సరిపోవట్ల. ఇది ప్రాబ్లమ్. అందుకని చాలా ఆచితూచి, ఆచితూచి స్టెప్స్ ఏస్తున్నారు.
ఇందుకని లేట్ అవుతుంది. తన లైఫ్‌లో మీ లే అక్కడ వదిలించుకొని ఆహ్, మొత్తం క్లియర్ చేసి వాళ్ళకి కూడా ఆహ్, ఇక్కడ హార్డ్‌గా ఏమి ఇది కావట్లేదు. వాళ్ళకి కూడా అక్కడ ఫ్యామిలీ కాబట్టి వాళ్ళకి కూడా ఏదైనా ప్రొవైడ్ చేసి future లో పిల్లలుంటే మేబీ, ఎందుకంటే టెన్ ఆఫ్ కప్స్ వచ్చింది ఆహ్, మీ ఎనర్జీస్‌లో. అక్కడ ఆహ్, మీ ఇద్దరి విషయంలో పిల్లలు ఉండుంటే, సారీ, ఇక్కడ THIRD PARTY తోటి పిల్లలు ఉండుంటే అక్కడకు అక్కడ తన ఎనర్జీస్ వా అది బాధ్యత కాబట్టి వాళ్ళకి కూడా ఏదైనా ప్రొవైడ్ చేసి సెంటిమెంటల్‌గా మేబీ ఇక్కడ ఆహ్, THIRD PARTY సెంటిమెంటల్‌గా కూడా ఆహ్, ఎమోషనల్ బ్లాక్‌మెయిల్ చేస్తున్నారు అనేది కూడా కనపడుతుంది. దానికి కూడా ఆహ్, తను ఒక స్టెప్ వెనకేస్తున్నారు ధైర్యం సరిపోక. ఫాస్ట్ డెసిషన్ తీసుకోవాలి, బ్రేకప్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నా, ఆహ్, బ్రేకప్ తీసుకొని వదిలేసి వచ్చేయాలని ఆలోచిస్తున్నా, ఆహ్, ఈ ఎమోషనల్ బ్లాక్‌మెయిల్ వల్ల తను మళ్ళీ స్టక్ అయిపోతున్నారు. స్లో డౌన్ చేస్తున్నారు తన ఎనర్జీస్. ఓకేనా? ఇక్కడ అది కనపడుతుంది. అక్కడ THIRD PARTY సిట్యుయేషన్‌లో కూడా తనేమి హ్యాపీగా లేరు. ఈగో ఇష్యూస్ చాలా జరుగుతూ ఉన్నాయి. ఆహ్, సెపరేషన్ ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి. ఆహ్, మనీ ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి. అక్కడ ఇన్ని జరుగుతున్నా తనైతే మీ మెమోరీస్‌నే మిమ్మల్నే ఇమాజిన్ చేసుకుంటూ, మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ అక్కడ ఒంటరిగానే ఉన్నారు అనేది కన్ఫర్మ్ ఇక్కడ. నెక్స్ట్ మీ పార్ట్నర్ మీకు ఏం లవ్ మెసేజెస్ సెండ్ చేశారు చూద్దాము. ఏం లవ్ మెసేజెస్ సెండ్ చేశారు మీకు? నన్ను నీ నుండి దూరం చెయ్యొద్దు. నేను నీకు అడిక్ట్ అయిపోయాను. అడిక్ట్ అవ్వబట్టే ఇక్కడ అంతమందిలో థర్డ్ పర్సన్ THIRD PARTY దీంట్లో ఉన్నా కూడా మీ గురించే twenty four by seven think చేస్తున్నారు. యెస్. ని నిన్ను బాధ పెట్టిన మరుక్షణం నుంచి నాకు కూడా బాధ కలుగుతుంది. యెస్. మీ ఎనర్జీస్‌లో స్టక్ అయిపోయినారని చెప్పాం కదా! Eight of swords. నువ్వే నా డెస్టినీ. నిన్ను తిరిగి పొందే తీరుతాను. అదే కదా! అందుకే కదా ఇక్కడ ప్రయత్నాలన్నీ జరుగుతున్నాయి THIRD PARTY దగ్గర. ఆహ్, అక్కడ THIRD PARTY ఆహ్, లీవ్ చేయడమే తరువాయి. ఇబ్బంది పెట్టకుండా తనని. మనసవుతుంది. ప్రతి క్షణం నేను నీతోనే ఉండాలని, నా నుండి నిన్ను ఎప్పటికీ దూరంగా వెళ్ళనివ్వకూడదని. అందుకే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. నిన్ను గట్టిగా హగ్ చేసుకొని మనసారా ఏడవాలనిపిస్తుంది. లిటరల్లీ తను చాలా సాడ్ మోడ్‌లో ఉన్నారు. ఇక్కడ చెప్పాను కదా! మీ విషయంలో మీ విషయంలో మూన్ ఎనర్జీ, ఆహ్, డిప్రెషను, డిసప్పాయింట్‌మెంటు ఉన్నారని చెప్పాం కదా! నీ దగ్గరకు రాకుండా, నీ ఆలోచనలు రాకుండా నన్ను నేను కంట్రోల్ చేసుకుంటున్నాను. But I can't. ఎక్కడున్నా కూడా మీ ఆలోచనలే తనకి చూడండి. ఎక్కడ THIRD PARTY సిట్యుయేషన్‌లో ఉన్నా కూడా మీ గురించిన ఆలోచనలే తనకి వెన్నాడుతున్నాయి.
ఇంకేం కావాలి మీకు? చూడండి. నన్ను క్షమించవా ప్లీజ్? I'm sorry అని చెప్తున్నారు. నేను అన్న ప్రతి మాటని వెనక్కి తీసుకోవాలని ఉంది. నీకు బాధ కలిగించినందుకు నేను కూడా పెయిన్ అనుభవిస్తున్నాను. Yes. This is true. Why? ఎందుకంటే ఇక్కడ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ ఎనర్జీస్‌ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీ గురించి ఆహ్, ఆహ్, dreams కూడా తనకి వస్తుండాలి. చూడండి, ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ మీ ఎనర్జీస్‌లో స్ట్రక్ అయిపోయినారు అనేదానికి ఇదే కరెక్ట్. ఎక్కువగా ఆలోచించకు. అంతా మంచే జరుగుతుంది. మీరిక్కడ తన గురించి తనేదో చీట్ చేశారని, తనేదో ఆహ్, మిమ్మల్ని మోసం చేసి ఎళ్ళిపోయారు. తనింక లైఫ్‌లోకి రారు అనేది మీరు మీ కొన్ని డెసిషన్స్ మీరు ఆలోచనలో కొన్ని డెసిషన్స్ మీరు తీసుకొని ఉండొచ్చు ఇక్కడ. బట్ ఆహ్, తనేం చెప్తున్నారంటే, "నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు. నన్ను మిస్‌అండర్‌స్టాండింగ్ చేసుకుంటున్నావు. ఎక్కువగా ఆలోచించొద్దు. అంతా మంచే జరుగుతుంది" అని చెప్తున్నారు. నాకు ఈ మధ్య కాలంలో కంటి నిండా నిద్ర పట్టడం లేదు. కేవలం నీ గురించిన ఆలోచనలే వస్తున్నాయి. నువ్వే గుర్తుకొస్తున్నావు. నీలోని చిన్న చిన్న విషయాలకే నీతో ప్రేమలో పడిపోయాను. <chuckles> నాకు నీ గొంతు వినాలని ఉంది. ప్లీజ్ నాతో మాట్లాడవా? మేబీ ఇక్కడ మీరు ఆహ్, తనని అన్ని సోషల్ మీడియాస్ నుంచి, సోషల్ యాప్స్ నుంచి, సోషల్ ప్లాట్‌ఫార్మ్స్ నుంచి ఆహ్, నంబర్‌తో సహా బ్లాక్‌లో పెట్టేసినట్టున్నారు. సో, తనకి మీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి వే దొరకట్లేదు. మీ గొంతు విని కూడా చానా కాలం అయింది అని కనపడుతుంది. మీరు బ్రేకప్, సెపరేషన్‌లో ఉన్నారు అని కూడా ఆహ్, కనపడుతుంది. నీతో నేను హద్దు దాటి ప్రవర్తించానని నాకు తెలుసు. మిమ్మల్ని చాలా అంటే చాలా బాధ పెట్టానని తనకు తెలుసు. నిన్ను ఇంత ఇన్సల్ట్ చేశాక ఏ ముఖం పెట్టుకొని ఇప్పుడు నీతో మాట్లాడాలో నాకు అర్థం కావడం లేదు. I regret. పశ్చాత్తాప పడుతున్నారండి. మీ విషయంలో పశ్చాత్తాప పడుతున్నారు కాబట్టే ఇక్కడ మిమ్మల్ని చేజ్ చేయాలనుకుంటున్నారు. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ చేజ్ చేయాలి అనుకుంటున్నారు. ఆహ్, మళ్ళీ ఇంత ఇన్సల్ట్ చేసిన తర్వాత ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ మీ దగ్గరికి వస్తే మీరెక్కడ రిజెక్ట్ చేస్తారా అని కూడా భయం ఉంది. స్టార్టింగ్‌లోనే చెప్పాను కదా నేను.
నీకు నాకు మధ్య పూర్వజన్మ సంబంధం ఏదో ఉంది అనిపిస్తూ ఉంటుంది నాకు. ఇది డివైన్ కనెక్షన్ అని మీ పార్ట్నర్‌కి ఫీల్ ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. తను చేసిన పనులకి, తను చేసిన బిహేవియర్‌కి తను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఇంకింతకంటే ఏం కావాలి? ఏం కావాలంట? చెప్పండి. I love you so much అని చెప్తున్నారు. I'm sorry చెప్తున్నారు. I'm very sorry అన్నాగా వందోసారి అని చెప్తున్నారు. ఓకేనా? మీకు సారీ చెప్తున్నారు. I love you so much అని చెప్తున్నారు. ఇంకింత ఇంతకంటే కన్ఫర్మ్ ఏం కావాలండి? Very good energy. చాలా డెస్పరేట్‌గా మీ వాయిస్ వినాలని, మీతో మాట్లాడదా ఇప్పుడు చూడండి, ఆహ్, స్వీట్ అయినా ఆహ్, మనకిష్టం కదా అని చెప్పేసని ఆహ్, కుంభాలు కుంభాలు పెట్టేస్తే వామిటింగ్ అయిపోద్ది. అసలు ఆ స్వీట్ మీదే ఎక్కాసం వచ్చేసి అసలు అదంటేనే విరక్తి వచ్చేస్తది. ఎప్పుడెప్పుడు దానికి దూరంగా పారిపోదామా అనిపిస్తది. మీరు కూడా పాస్ట్‌లో అలాగే చేశారు మీ పార్ట్నర్‌ని. ఈ ఇవ్వాల్సిన దానికంటే టైం ఎక్కువ ఇవ్వడం, ఇవ్వాల్సిన దానికంటే ప్రేమ ఎక్కువ ఇవ్వడం, ఇవ్వాల్సిన దానికంటే కూడా ఎక్కువ తన నుంచే ఆహ్, ఆశించడం. హ్మ్. తనకసల ఆ స్వీట్ విలువ తెలిస్తే కదా! ఆ తీపి విలువ తెలిస్తే బాగా కారం పుట్టినప్పుడు ఇంత స్వీట్ ముక్క పెట్టండి, అమృతంలాగుంటది. అవునా కాదా? కానీ మీరేం చేస్తున్నారు? ఇంక మీకే వదిలేస్తున్నా. పాస్ట్‌లో ఏం చేశారో మీకే వదిలేసాను నేనింకా. అలా ఉండొద్దు. నేను అదే చెప్పేది. మీ ఎనర్జీస్‌ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి. ఉన్నాయి కదా అని ఇచ్చేసి, ఆ పర్సన్ మిమ్మల్ని టేక్ it ఈజీగా తీసుకొని, ఆహ్, తను మీ ఎనర్జీస్‌ని ఇక్కడ తీసుకొని మిమ్మల్ని సక్ చేస్తూ, తను హ్యాపీనెస్ తీసుకుంటూ, ఆ హ్యాపీనెస్‌ని తిరిగి ఎవరికిస్తున్నారు? థర్డ్ పార్టీకి ఇస్తూ వచ్చారు. ఎందుకంటే అక్కడ ఫ్యామిలీ కదా! థర్డ్ పార్టీకి ఇస్తూ వచ్చారు. ఇక్కడ డ్రైన్ అయింది ఎవరు? నష్టపోయింది ఎవరు? పెయిన్ పడింది ఎవరు? మీరే కదా! ఎవరివ్వమన్నారు అంతగానో? అవసరమైన దానికంటే కూడా ఎక్కువ ఇవ్వద్దు. దాని విలువ తెలియదు ఎవరికి. ఏం ఎందుకంటే అది మీ ప్రేమ. మీ కానీ ప్రేమ కూడా ఏది హద్దులు దాటి ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. ఏది హద్దు మీరితే అది పాయిజన్‌తో సమానం. ఓకేనా? ఓకే అండి. This is ఆహ్, మీకు ఈ టైంలో ఒక గైడెన్స్ కూడా తీసుకుందాం అనుకుంటున్నాను. ఆహ్, ఇప్పుడు మీరేం చేయాలి? ఈ టైంలో మీరేం చేయాలి? ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్‌కి ఒక గైడెన్స్ కార్డు ఇ ఇవ్వండి. గైడెన్స్ ఇవ్వండి.
Please angels. ఏం చెప్పాను నేను? ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు. The situation will improve. ఇప్పుడు మీరు ఏ సిట్యుయేషన్‌లో అయితే ఉన్నారో ఆ సిట్యుయేషన్ ముందు ముందు ఇంప్రూవ్ అవుతుంది. మంచి ఆహ్, పాజిటివిటీలోకి మీరు రాబోతున్నారు. Within the next few మంత్స్‌లోనే. కొన్ని నెలల్లోనే మీ పాజిటివ్ చేంజెస్ చూడబోతున్నారు మీ లైఫ్‌లో. చెప్పానా? Peaceful resolution. మీ ఇద్దరి మధ్య ఆహ్, సమస్యని పీస్‌ఫుల్‌గా సార్ట్ ఔట్ చేసుకోండి. రిజాల్వ్ అయిపోతుంది. తప్పులు అందరూ చేస్తారు. తర్వాత it's up to you. తర్వాత మీ ఇష్టం అని చెప్తున్నారు ఏంజెల్స్. ఓకేనా? లేదు నేను ఇట్లాంటి పర్సన్ నాకొద్దు అనుకుంటే వాళ్ళేం చేయాలి? Choose a new direction. వాళ్ళు వాళ్ళ డైరెక్షన్‌లో రికవరీ అయిపోయి ఆహ్, మిమ్మల్ని మీరు హీల్ చేసుకొని రికవరీ అయిపోయి ఆహ్, మీ లైఫ్‌లో న్యూ డైరెక్షన్ తీసుకోండి. మీ కెరీర్ పరంగా డెసిషన్ తీసుకుంటారా? అదర్ పర్సన్ ఎవరైనా ఆహ్, ఉంటే ఆ పర్సన్ వైస్‌గా డెసిషన్ తీసుకొని అటు మీ లైఫ్‌ని లీడ్ చేసుకుంటారా? డైరెక్షన్ చేంజ్ చేసుకోండి. Up to you. It's up to you. మీ ఇష్టం తర్వాత ఇంకా. ఓకేనా? ఇందులో అయితే ఈ రిలేషన్‌లో అయితే ఆహ్, సిట్యుయేషన్ ఇంప్రూవ్ అవుతుంది. పీస్‌ఫుల్‌గా రిజల్యూషను ఆహ్, ఉంటుంది. కొన్ని దగ్గర నియర్ నియర్ మంత్స్‌లోనే ఈ పాజిటివిటీ ఆహ్, మీ లైఫ్‌లోకి ఎంటర్ అవ్వబోతుంది. మీ పర్సన్ మీ లైఫ్‌లోకి రాబోతున్నారు. మీ పర్సన్ మీ లైఫ్‌లోకి రాకపోవడానికి కూడా రీజన్ ఇక్కడ చెప్పాను నేను. ఓకేనా? రాలేకపోవడానికి, రావాలని ఉంటున్నా, తను ప్రయత్నం చేస్తున్నా, మీ లైఫ్‌లోకి రాలేకపోవడానికి ఇది రీజన్. ఓకేనా? Okay. This is all for today reading guys. Bye. God bless you all. ఓం నమః శివాయ.